హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 740వ నామం, రెండక్షరాల నామం లజ్జా. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం లజ్జాయై నమః అని చెప్పుకోవాలి. లజ్జాయై నమః అంటే నిరహంకారమైనటువంటి వినమ్ర లక్షణం. ఇంత సృష్టి చేసినా కూడా అమ్మవారికి ఏమాత్రం అహంకారం లేదు. అలాగే లజ్జ అనే శబ్దానికి బిడియం లేదా ముడుచుకొని పోవటం, ఇది కూడా ఒక అర్థం ఉంది. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి బీజాక్షరం హ్రీం. హ్రీం అంటేనే లజ్జ, అంటే లోపలికి ముడుచుకొని పోవటం. లోకంలో కూడా లజ్జ అంటే ఇదే చెప్తారు. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత అని చెప్పి లజ్జ అంటే ఇది పారమార్థికమైనటువంటి అర్థం. వ్యవహారంలో లజ్జ అంటే సిగ్గు. లాస్యప్రియ అయినటువంటి తల్లి పరమేశ్వరుడితో కలిసి అంత చక్కగా లాస్యం చేస్తూ అందులో మళ్ళీ బిడియాన్ని ప్రకటిస్తోంది. లజ్జ అనేది ఉత్తమమైనటువంటి స్త్రీకి ఉండేటువంటి బిడియమైనటువంటి గుణం. దేవి మహత్యంలో అమ్మవారి గురించి చెప్తూ యా శ్రీ స్వయం సుకృతీనాం భువన్వేష్య లక్ష్మీ పాపాత్మానాం కృతిధియాం హృదయేషు బుద్ధి శ్రద్ధా సతాం కులజన ప్రభవస్య లజ్జా తాం త్వాం నతాః స్మ పరిపాలయ దేవి విశ్వాం అన్నారు. అంటే ఉత్తమములైన వారిలో ఉన్నటువంటి నువ్వు లజ్జారూపంలో ఉంటావమ్మా అని చెప్పి కీర్తించారు. సిగ్గు, బిడియం ఇవన్నీ కూడా ఉత్తమమైనటువంటి గుణాలు. ఎవరైనా సరే సిగ్గుతో తల వంచుకున్నారంటే వారికి ఉత్తమ సంస్కారాలు ఉన్నాయని అర్థం. అంతేగాని తప్పు చేసి తలకాయ ఉంచుకున్న దాన్ని అది వేరు, ఇలా సిగ్గుతో తలదించుకున్నది వేరు. లజ్జ అనే పదానికి ఇంకొక శాస్త్రీయమైన కూడా అర్థం కూడా ఉంది. అధర్మం చేయడానికి వెనకాడటమే లజ్జ. చూసేవారు ఎవరూ లేకపోయినా సరే ఇది తప్పు అనే బుద్ధితో అధర్మం నుంచి వెనక్కి తిరిగిపోవటమే లజ్జ. ఇది ఉత్తమ సంస్కారం. ఇది ఇలా ఉత్తమ సంస్కారం ఉన్నవారికి సహజంగానే ఇది ఉంటుంది. ఉత్తమ పురుషుల యందు కూడా అధర్మం చేయడానికి వెనకాడే గుణంగా ఉన్న తల్లి అని చెప్పి దీనికి మనం అర్థం చెప్పుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం లజ్జాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.